Audio Jungle.
దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు సపోర్ట్గా ఉంటుంది.
తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు బావ మరుదులన్నలు మేన మామగారు ఘనముగా బంధువుల్ కలిగినప్పటికైనా దానుదర్లగ వెంట దగిలిరారు. యముని దూతలు ప్రాణమపహరించుకపోగా మమతతో పోరాడి మాన్పలేరు. బలగమందరు దుఃఖపడుట మాత్రమే కాని ఈంచుక ఆయుష్షు మేయలేరు. చుట్టముల మీది భ్రమదీసి చూరజెక్కి సంతతము మిమ్ము నమ్ముట సార్థకంబు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
తాత్పర్యము: ఓ నరసింహ, తల్లిదండ్రులు, భార్య కొడుకులు, స్నేహితులు, బావమరుదులు, అన్నలు, మేనమామలు ఇలా ఇంతమంది దగ్గర బంధువులున్నను తను పోయేటి వేళ వెంటరారు. యమదూతలు ప్రాణము తీయనప్పుడు నావాడననుకొని వారిని వారించలేరు. బంధువులందరూ బాధపడుదురే కాని ప్రాణమీయగలేరు. కావున ఓ పంకజనాభ, బంధుప్రీతి మాని నిన్ను నా మనస్సున బంధించుటే ఉత్తమోత్తమైన మార్గము.
మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి.